వాసనలన్నీ కూడాను ఆలోచన రూపంలో, వ్యవహార రూపంలో అలాగా ఈ చిత్తం యొక్క వ్యాపారం జరుగుతూ ఉంటుంది. దీనికి ప్రియము, మోదము, ప్రమోదము మనం చెప్పుకున్నటువంటి సుషుప్తిలో ఉన్నటువంటి లక్షణాలు అజ్ఞానం చెప్పుకుంటాం కదమ్మా. అజ్ఞానం ఆ యొక్క సుషుప్తిలో ఉన్నప్పుడు ఆ లక్షణాలు ఏంటి? ప్రియము, మోదము, ప్రమోదము. ఆ వాటితో కూడినటువంటి అజ్ఞానమే కారణ శరీరం అన్నమాట. ఈ విధంగా ఈ కారణ శరీరము ఎప్పుడు నశిస్తుంది అంటే ఆ బ్రహ్మజ్ఞానం వల్ల నశిస్తుంది. ఆ బ్రహ్మజ్ఞానం వల్ల నశిస్తుంది. ఎప్పుడైతే కారణ శరీరం నశిస్తుందో దానితో పాటుగానే ఈ సూక్ష్మ శరీరము కూడా, సో ఆ కారణ శరీరమే తెచ్చుకున్నది కదా సూక్ష్మాన్ని స్థూలాన్ని కూడా. ఆ విధంగా కారణ శరీరం నశించినప్పుడు మాత్రమే ఈ సూక్ష్మ శరీరం కూడా నశిస్తుంది. అంతవరకు సూక్ష్మ కారణ శరీరాలు రెండు కూడా ఎప్పుడు నశిస్తుంది? ఇవి బ్రహ్మజ్ఞానం కలిగినప్పుడు అనమాట. ఆ బ్రహ్మజ్ఞానము చేత ఈ యొక్క సూక్ష్మ కారణ శరీరాలు నశిస్తాయి. ఈ స్థూలమేమో ఎప్పటికప్పుడు ప్రారబ్ధ కర్మానుసారముగా మన కాల పరిమితిని అనుసరించి ఈ స్థూలం నశించిపోయినప్పుడు మరలా ఆ సూక్ష్మ కారణ శరీరాలు అనుభవం కోసమని మరొక శరీరాన్ని తెచ్చుకుంటున్నాయి. తనకేం శరీరం కావాలో అవే తెచ్చుకుంటాయి. అవి కలిసి తనకే అనుభవం కావాలో అటువంటి శరీరమే తెచ్చుకుంటాయి. అలాంటి శరీరమే వస్తుంది అంతే. అలాగా అంత్యకాలంలో మనం ఏ స్మరణతో అయితే ఈ ప్రాణాలను విడిచిపెడుతున్నామో దానిని బట్టి తర్వాతి జన్మ కూడా నిర్ణయింపబడుతుంది అని చెప్పేసి చెప్తారు కదా. అలాగా అంత్యకాలంలో మనం ఎప్పుడైతే ఆ స్థితిలో ఉండి అంటే ముక్తి మోక్షం రానంత కాలము, అమ్మేది గుర్తుపెట్టుకోవాలి, ముక్తి మోక్షం రానంత కాలము ఏ భావంతో అయితే శరీరాన్ని విడిచిపెడతామో అటువంటి శరీరాన్ని తెచ్చుకుంటాం. ఎప్పుడైతే మానవ జన్మ మాత్రమే, మానవ ఉపాధి మాత్రమే బుద్ధిగతమైనటువంటిది, ఈ ముక్తి మోక్షం కావాలంటే కేవలము ఈ మానవ ఉపాధి మాత్రమే అందుకు తగినది. అందులకు గాను మనము ఈ మానవ ఉపాధిని ఇక్కడ ఈ మనము కాదు, ఈ మానవ ఉపాధి వచ్చినప్పుడు మాత్రమే జీవుడు మానవ ఉపాధిని మాత్రమే తీసుకున్నప్పుడు, ఎందుకంటే అసలు ఇక్కడ ఈశ్వరుడే జీవుడంటూ లేదు, భ్రాంతి ఇదంతా కూడా, నేను నాదే అనుకుంటాం. ఈశ్వరుడు 84 లక్షల జీవరాశులలో అన్ని ఉపాధుల్లో తీసుకున్న తర్వాత చివరికి ఈ మానవ ఉపాధి వలన తన్ను తాను తెలుసుకున్నాడు. తన్ను తాను తెలుసుకోవటానికి ఆ చైతన్యమనండి, జ్ఞాతనండి, ఈశ్వరుడనండి, తన్ను తాను తెలుసుకోవటానికి గాను ఈ యొక్క ఉపాధిని ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నప్పుడు ఈ విధంగా ఈ ఉపాధి ఆధారంగా తన్ను తాను తెలుసుకుంటున్నాడు. తన్ను తాను తెలుసుకుని తనకు తానుగా విరమిస్తున్నాడు. ఆ విధంగా ఈ పిండాండం అంతా కూడా బ్రహ్మాండములో, అంటే మనం ఇక్కడ ప్రాక్టికల్గా చెప్పుకోవాలి అంటే ఈ ఇంద్రియములతో 24 తత్వములతో కలియక విలక్షణ స్థానాన్ని ఎప్పుడైతే చేరుతామో అంక విడిగా ఉంటాం, జీవభావం ఉండదు. ఇక్కడ జీవభావం, ఇక్కడ శరీరం ఉంటుంది, కానీ అక్కడ జీవభావం నశిస్తుంది. ఆ జీవభావము నశించినప్పుడు ఇంకా బ్రహ్మాండ పంచీకరణం చెప్పుకుంటాం. అప్పుడు అక్కడ కూడా ఈశ్వరునకు ఈ సృష్టి ఇంకా వ్యష్టి వదిలి సమిష్టిలోకి వెళ్తాం అన్నమాట. ఆ సృష్టి చేయాలి అనేటువంటి సంకల్పం అయితే ఇంకా పోలేదు. ఆ సృష్టి సంకల్పాన్ని కూడా విరమించుకున్నప్పుడు అప్పుడు పరబ్రహ్మస్థితి అన్నమాట. సాక్షిగా ఉన్నప్పుడేమో కుటస్థునుగా ఉంటాడు, విరమించుకున్నప్పుడే పరబ్రహ్మస్థితికి వెళ్ళటం అవుతుంది. ఇక్కడ ఈ శరీరంలోని స్థితులన్నీ మనం వేరుగా చెప్పుకోవద్దు. జీవించి ఉండగానే ఈ వ్యవహారం అంతా జరుగుతుంది అని చెప్తారమ్మ. స్వానుభవం ద్వారా ఆ స్థితిని చేరుకున్నటువంటి వారు చెప్పినట్లయితే ఆ పరబ్రహ్మ స్థితిని, తర్వాత బయలు స్థితిని మన స్వామి లాంటి వారు, పెద్ద స్వామి లాంటి వారు, సాగర్ స్వామి లాంటి వారు, వారు అనుభవంతో చెప్తున్నారు. ఇవన్నీ కూడా అనుభవంతో చెప్తున్నప్పుడు మరింత స్పష్టంగా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. ఆ స్థితికి చేరుకోలేనప్పుడు స్వానుభవం అంటే అవగాహన ఉండి కొంత స్వానుభవం ఉన్నప్పుడు మాత్రమే మనం దీని గురించి విచారణ చేసుకోలేటువంటి స్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ శరీరం ఉపాధి ఉండగానే ఈ స్థితులన్నీ కూడా ఉపాధిలోనే. అంటే ఇక్కడ మొదటిగా అవస్థాత్రయ సాక్షిగా ఉండాలి, ప్రత్యేగాత్మ స్థితిలో ఉండాలి. తర్వాత జ్ఞాత స్థితిలో విలక్షణ భాగానికి వెళ్ళాలి. తర్వాత మనం చెప్పుకునేటువంటి బ్రహ్మాండ పంచీకరణ అనేటువంటి దానిలో అక్కడే కూడా 24 తత్వాలు ఉంటాయమ్మా. ఇప్పుడు మనం అధిష్టాన దేవతలు అని చెప్పేసి ఎవరిని చెప్పుకుంటున్నామో ఆ 24 మంది అధిష్టాన దేవతలు కూడా ఈశ్వరుడు సృష్టి స్థితి లయాలు చేయటానికి గాను అక్కడ ఇంద్రియములు అనమాట. ఈశ్వరునికి ఇంద్రియములు బ్రహ్మాండ పంచీకరణలు. కాబట్టి అక్కడ మనం ఇక్కడ ఇంద్రియమని చెప్పుకున్న చోట అధిష్టాన దేవత పేరు ఉంటుంది అక్కడ. ఆ క్రిందేమో అస్థానాలు ఉంటాయి. అంటే చంద్రుడు ఉన్నాడు, ఇప్పుడు మనస్సు ఉన్నది ఇక్కడ ఇంద్రియము అని చెప్పుకుంటున్నాం. అంతఃకరణ చతుష్టయాలు మొదటి మనస్సు. మనస్సుకు అధిష్టాన దేవత చంద్రుడు కాబట్టి ఈశ్వర పంచీకరణలో అంతఃకరణ చతుష్టయం అంటే ఈశ్వరునికి ఈ అధిష్టాన దేవతలు అన్నమాట. చంద్రుడు అక్కడ ఈశ్వరునికి ఇంద్రియం, ఆ ఇంద్రునికి దానికి ఏంటంటే మనస్సు అనమాట. ఆయనకి మనస్సు అధిష్టాన దేవత, ఆయనకి మనస్సు అనమాట. అధిష్టాన దేవత అయినటువంటి చంద్రుడు ఆయనకి మనస్సు. అలాగే బ్రహ్మాండ పంచీకరణలో చెప్పుకుంటాం అన్ని కూడా. ఆ సృష్టికి కూడా ఇలాగ ఎప్పుడైతే మనం సాక్షిగా ఉన్నామో ఆ విలక్షణ స్థితికి చేస్తాం అన్నట్లు. కానీ అక్కడ ఈశ్వరుడు కూడా సాక్షిగా ఉన్నప్పుడు, సృష్టి స్థితి లయాలకి సాక్షిగా ఉన్నప్పుడు అధిష్టానమైనటువంటి అక్షేత్రజ్ఞుడులో కూడా అక్కడ కూడా రెండు భాగాలు అలా చెప్పుకుంటాం. ఇక్కడ చెప్పుకున్నట్లయితే విలక్షణ భాగానికి చేరినప్పుడు పరబ్రహ్మ స్థితి. ఇంకా అక్కడ సృష్టి చేయాలనేటువంటి సంకల్పం ఉండదమ్మా ఆయనకి, సంకల్పరహితం అవుతుంది అనమాట. సంకల్పం ఉండదు అంటే ఇక్కడ మాత్రం అతనికి, అంటే ఇక్కడ మాత్రం అంటే ఇంకే సంకల్పం ఉండదు అనమాట. ఇక్కడ లోక కళ్యాణం కొరకు సంకల్పం చేస్తాము, తర్వాత ఇంకా ఏ సంకల్పం ఉండదు. ఆ విధంగా పరబ్రహ్మ స్థితిని ఈశ్వర పంచీకరణ గురించి చెప్పుకున్నప్పుడు నిజానికి పంచీకరణ కాదు అది అని చెప్తారు స్వామి. ఈశ్వర పంచీకరణ గురించి అసలు ఎవరు కూడా మన గురువులు ఎవరు కూడా చెప్పలేదమ్మా.
ఊరికనే ఒక రెండు మాటలు చెప్పేసి వదిలేశారు అంతే విజ్ఞాన స్వరూప్ గారు కూడా. అక్కడ మామూలు ఇక్కడలాగానే అవన్నీ కూడా చెప్పుకున్నప్పటికీ కూడాను అక్కడ విశ్వాండం కదమ్మా. విశ్వాండం యథావిధిగా ఎలాగ వ్యక్తమైందో అలాగ చెప్పబడినవి అవన్నీ కూడా. మూలంలో విశ్వాండం ఎలా వ్యక్తమైందో అలా చెప్పబడినవంతే అని చెప్పేసి స్వామి చెప్పారు, సాగర్ స్వామి. అక్కడ కూడా కాకపోతే ఏ తత్వం ఏంటి, ఆ మూలంలో కూడా ఏవి ఆ సహజంగా ఉన్నవైనప్పటికీ కూడా ఏవి ఏ తత్వానికి సంబంధించినటువంటివి అనేటువంటి దాని గురించి చెప్పుకుంటాము. కళాకాలము, చిత్తు, తమస్సు. ఇక్కడ ఏ విధంగా ఐదు చెప్పుకుంటున్నామో పరబ్రహ్మ, కళాకాలము, చిత్తు, తమస్సు, అవి ఆ విశ్వాండంలో తత్వాలుగా ఉన్నప్పుడు అలా వ్యక్తమైనటువంటి విధానాన్ని ఈశ్వర పంచీకరణలో చెప్పుకుంటాం. అయితే అక్కడ పరబ్రహ్మం అధిష్టానము. ఆ పరబ్రహ్మము ఎప్పుడైతే పరశివం అంటే బయలును ఆ గురు పరమాత్మ యొక్క అనుగ్రహం ద్వారా ఆ బయలును దర్శించిందో తాను లేకుండా పోతుంది. పరబ్రహ్మ స్థితి కూడా లేదు అక్కడ, కేవలం పరశివం అచలం, అది మోక్షం. పరబ్రహ్మ స్థితికి వచ్చేటప్పటికి మనకి జీవన్ముక్త స్థితి చెప్తారు. ఇంకా ఆ స్థితికి అచలం. ఆ దేశికేంద్రులైనటువంటి వారు మాత్రమే. ఇంకా శరీరం ఉన్నంత వరకు కూడా, ప్రారంధం ఉన్నంతకాలం కూడా ఈ శరీరం ఉంటుంది కాబట్టి ఆ స్థితిలో ఉండి వీరంతా కూడాను ఇంకా భావన ఉండదు. శరీరము లేదు అని చెప్పుకుంటాం కదమ్మా. ఈశ్వరునికి శరీరం ఉపాధి మాయ, శరీరం లేదు అని చెప్పుకుంటాం. అంటే శరీరం లేదు అంటే ఏంటి ఇక్కడ? ఈ మానవగతమైన ఉపాధి ఉన్నది, అది శరీర భావన పూర్తిగా నశిస్తుంది అనమాట. అక్కడ శరీర భావన పూర్తిగా లేదు అనడమే అక్కడ ఆ శరీరే అని చెప్పుకుంటాం. ఇంకా వారు ఎలా ఉంటారంటే బయటకు చూసేటువంటి వారికి, ఇంకా పెద్ద స్వామి గారిని చూస్తే తెలిసేది అది బాగా. ఇంకా వాళ్ళకి ఉన్నవాళ్ళు ఉన్నట్లుగా ఉంటారు ఇక అంతే వాళ్ళు. మరి అంతా కూడా ఎలా జరుపబడుతుంది? దైవ ప్రణాళిక అనుసారము వారి ద్వారా అంతా కూడా జరపబడుతుంది. ఆ ప్రారబ్ధ కర్మము అంతా కూడా ఇంకా వాళ్ళు క్షయమైపోతుంది. లోక కళ్యాణం కోసం మాత్రమే ఆ శరీరం ఉంటుంది. ఆ శరీరం ఉన్నంత కాలము కూడా దైవ ప్రణాళిక అనుసారముగా ఏ విధంగా జరపబడవలసి ఉన్నదో ఆ విధంగా జరపబడుతుంది. తర్వాత అలాగా ఇంకా ఆ శరీరాన్ని వదిలేసిన తర్వాత వాళ్ళకి మోక్షం, వేరే శరీరం అంటూ ఆ స్థితిలో ఉన్నప్పుడు వేరే శరీరం అంటూ కూడా ఉండదు.
ఇది మనం ఊరికనే పైది సూచనగా చెప్పుకున్నాం. ఈ పిండాండ పంచీకరణ ఎంతవరకు అంటే పంచతన్మాత్రల వరకు. ఈ పంచతన్మాత్రలకు వచ్చినప్పుడు స్థూల శరీరం నశిస్తోంది. ఈ సూక్ష్మ కారణ శరీరాలు ఎలాగ నశిస్తాయి అంటే ఆ కారణ శరీరం బ్రహ్మజ్ఞానం చేత నశిస్తుంది. దానితో పాటుగా ఆ సూక్ష్మ శరీరము కూడా నశిస్తుంది. కారణ శరీరం ఉన్నంతకాలము కూడా ఈ సూక్ష్మ శరీరము కూడా దీని యొక్క లక్షణాలు ఏంటి అంటే ఇది కూడా మామూలుగా ఆత్మను గురించి ఎలా చెప్పుకుంటామో అదేవిధంగా ఇది వర్షము చేత, కత్తుల చేత నరకబడదు, నీళ్లచే నానబడదు, నిప్పుచే కాలబడదు, గాలిచే శోషింపబడదు అని చెప్పేసి చెప్పుకుంటాం. అలాగా విదేహ ముక్తి కలిగేటంత వరకు కూడా సూక్ష్మ కారణ శరీరాలు ఉంటాయి. జీవన్ముక్త స్థితిలో ఆ సూక్ష్మ కారణ శరీరాలు కూడా నశిస్తుంది. హరి ఓం అమ్మ. ఇది క్లుప్తంగా పెద్ద స్వామి వారి యొక్క ప్రేరణ మేరకు మాత్రమే ఇది వ్యక్తమైందమ్మా. ఇక్కడ నేను ఇంకా జూమ్లో నేను అంటే ఇక్కడ ఇది ఇంకా క్లాసులు విరమించి మౌనంలోకి వెళ్ళిపోద్దాము అని చెప్పేసి తీసుకోవటం లేదు నిజానికి. అది ఇంకా అలాగా కొందరి ద్వారా వ్యక్తమై పెద్ద స్వామి వారి యొక్క ప్రేరణ చేత ఇది వ్యక్తమైందమ్మా. ఇక్కడ ఆ ప్రేరణ చేత మాత్రం ఇది వ్యక్తమైంది. దీనిలో ఏమైనా ఇంకా మీకు సందేహాలు ఉన్నట్లయితే ఒకసారి చూడండి. బ్రహ్మాండ పంచీకరణ కొంతకాలం వ్యవధి తీసుకున్న తర్వాత చూద్దామమ్మా. వెంటనే చెప్పేసుకున్నట్లయితే ఇక్కడ కన్ఫ్యూజన్ వస్తుంది మనకి.
అలాగే.
హరి ఓం అమ్మ.
హరి ఓం. ధన్యవాదాలు. ఎవరైనా సందేహాలు ఉంటే అడగచ్చమ్మా.
హరి ఓం అండి.
హరి ఓం అమ్మ.
అది ఇప్పుడు చైతన్య విరమణ జరిగినప్పుడు ఈ ఉపాధిలో ఎటువంటి సంకల్పాలు అయితే ఉన్నాయో, అంటే కాలంలో ఉన్న సంకల్పాల వల్లే మళ్ళీ మనం జన్మ తీసుకుంటున్నాం అని చెప్పుకుంటున్నాం కదా.
అవునమ్మా.
మరి అవి ఈ సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవి చిత్తంలో రిజిస్టర్ అవుతాయి కదండి.
అంతేనమ్మా.
ఆ ఈ చిత్తము కూడా మనకి ఇక్కడ మనం అంతఃకరణగా అంటే సూక్ష్మ శరీరంగానే చెప్పుకుంటున్నాం కదా.
అవునమ్మా.
మరి ఈ పంచీకరణలో మనం స్థూల సూక్ష్మ శరీరాలు ఎట్లా వచ్చాయి, ఎట్లా ఏర్పడ్డాయి, మళ్ళీ అవి ఎలా లయమయ్యాయో కూడా చెప్పుకున్నాం కదా. మరి ఈ సూక్ష్మ శరీరంతో పాటు ఈ చిత్తము అన్నది నశించదా?
ఆహా, నశించదమ్మా. చిత్తంలో అవ్యక్తంగా ఉంటాయి వాసనలు. చిత్తంలో అవ్యక్తంగా ఉంటాయి అమ్మ వాసనలు.
అంటే మరి ఇప్పుడు సూక్ష్మ శరీరానికి కావాల్సిన స్థానాలు కూడా ఇంక ఇప్పుడు విరమణ, చైతన్య విరమణ జరిగినప్పుడు ఇవన్నీ వేటి స్థానంలో అవి చేరిపోతున్నప్పుడు వీటికి స్థానం కూడా ఉండదు కదా.
ఉండదమ్మా. ఆ చిత్తంలో అవ్యక్తంగా ఉంటుందమ్మా వాసన. అది
వాసనల రూపంలో రిజిస్టర్ అవుతాయండి.
వాసనల రూపంలో ఉంటుంది అంతే.
కారణ శరీరంలోకి అంటే ఇక్కడ సూక్ష్మ శరీరానికి
అంటే శరీరం అంటేనే వాసనలు చిత్తంలో రిజిస్టర్ అయి ఉంటాయి. అప్పుడు మరలా ఈ సూక్ష్మ స్థూలాలను తెచ్చుకున్నప్పుడు మాత్రమే అది వ్యక్తం చేయగలదు వాసనల్ని. లేకుంటే వాసన రూపంలో ఉంటుంది కారణ శరీరం అంతే. ఇంకా ఆ లైట్ చైతన్యం జోడింపబడినప్పుడు మాత్రమే ఆ వాసనలన్నీ వ్యక్తం అవుతాయి.
ఇక్కడ ఇప్పుడు మనం ఈ పంచీకరణ అంతా కూడా స్థూల సూక్ష్మాల గురించే మనం చెప్పుకున్నాం కదమ్మా.
అంతేనమ్మా.
ఇక్కడ కారణ శరీరానికి సూక్ష్మ శరీరానికి మధ్య ఉన్న కనెక్షన్ గురించి కొంచెం వివరిస్తారా? అంటే ఈ సూక్ష్మ శరీరం విరమించిన తర్వాత ఈ కారణ శరీరంకి ఎట్లా కనెక్షన్ కారణం అవుతుంది అన్నది, అంటే ఇక్కడ కారణ శరీరంలో అవ్యక్తంగా ఉండి చైతన్యం మళ్ళీ ఉపాధి తీసుకున్నప్పుడు మాత్రమే అవి సూక్ష్మ శరీరం వ్యక్తం అవుతుందని చెప్తున్నారా అమ్మా?
అంతే, అవునంతేనమ్మా. అదే అవునంతే.
ఓకే, అర్థమైంది.
అంతే. హరి ఓం.
హరి ఓం. ఇంకెవరైనా అడుగుతారమ్మా ఏమన్నా సందేహం?
ఒక్కసారి అందరూ కూడా జాగ్రత్తగా అధ్యయనం చేస్తే మీకు ఒక క్లారిటీ వస్తే ఇంకెప్పటికీ గుర్తుండిపోతున్నాం. ఇదేమీ కష్టమైన విషయం కాదు. ఎక్కడెక్కడ విడదీసుకోవాలంతే మనం, చాలా సులభం అప్పుడు విడదీసుకుంటే. అన్నీ కొంచెం కలిపేసుకున్నప్పుడు మనకి కన్ఫ్యూజన్గా ఉంటుంది. అయితే మనకు కావాల్సినటువంటి సాధన, దీన్ని ఆధారంగా తీసుకుని మనం సాధన చేయాలి. వీటన్నిటితో దాన్ని ఆధారంగా తీసుకుని తనకు తాను తెలుసుకోవటానికి ఇదంతా కూడా వచ్చింది కాబట్టి దీన్ని ఆధారంగా తీసుకుని మనం కూడా మనల్ని మనం అలాగా తెలుసుకోవాలి. మనల్ని మనం ఏ విధంగా కలవకుండా ఉన్నప్పుడు అది ఒక్కటే మెయిన్ అమ్మ. గుణముల త్రిగుణాతీతం అవ్వాలి. ఏ గుణంలో ఉంటున్నాము అనేటువంటి పరిశీలించుకు గుణాతీతం అవ్వాలి.
అప్పుడే సాక్షిత్వం వస్తుంది. ఈ గుణంలో ఉంటున్నాము అనేది మాత్రం మనకు ఖచ్చితంగా వ్యవహారంలో చూసుకుంటూ ఉండాలమ్మా. ఈ సాధనల ద్వారా గుణాతీతం అవుతాం. ధ్యాన స్థితి, ధ్యానం అనండి, తర్వాత భక్తి, మంత్ర జపాలనండి, ఈ విధమైనటువంటి సాధనల ద్వారా మనం గుణాతీతం అవుతాం క్రమంగా అన్నమాట. దానితో పాటుగా సాక్షిత్వం కూడా వస్తుంది ఆ ఏకాగ్రత ఉన్నప్పుడు మాత్రమే. కాబట్టి ఈ సాధనల ద్వారా ఈ శరీరాన్ని, ఈ ఉపాధిని ఉపయోగించుకుని జగత్తును కూడా, విషయాలను జగత్తుని ఆధారంగా తీసుకుని వాటికి విలక్షణంగా ఉండి ఆ సాక్షి స్థితిలో, అది సాక్షి అంటే విడివిడిగా చెప్పుకున్నప్పుడే కూడా సాక్షి అంతే. సహజమైనప్పుడు ఇంకా సాక్షిత్వమే, కలవకుండా ఉన్నప్పుడు ఇంకా అది సహజమైనప్పుడు ఇంకా సాక్షి కూడా అనుకో, మనం అనుభవంలో ఉంటాం ఇంకా అంతే, ఆ అనుభవంలో ఉంటాం. ఇక్కడ సాక్షి అనేటువంటి పదం కూడా ఉండదు ఇంకా అప్పుడు. తనలో తాను, మన తనలో తాను ఉంటాడు ఇంకా అంతే. తనలో తాను ఉన్నప్పుడు, దేనితో కలవకుండా ఉన్నప్పుడు ఇంకా ఆ స్థితిలో సహజమైపోవటం అవుతుంది. అది వ్యవహారంలో మనకు కనిపించాలమ్మా. అది ఊరినే మనం ఊరకనే మనం ఇక్కడ చెప్పుకోవటం కాదు. అందరిలోనూ కూడా ఆ పరమాత్మను దర్శించగలుగుతున్నామా అన్న దాని గురించి మనం పరీక్షించుకోవాలి. అంటే భేదభావం, అభేదము ఉన్నప్పుడు మాత్రమే అలాగే మనం దర్శనం అవుతుంది, పరమాత్మ దర్శనం అవుతుంది. అంతటా ఉన్నది పరమాత్మయే, అందరిలో ఉన్నది పరమాత్మయే, అంతటా ఉన్నది పరమాత్మయే, ఇక్కడ ఉన్నది పరమాత్మయే, ఉన్నది పరమాత్మయే, ఉన్నది పరబ్రహ్మమే. అలా ఉన్నదేదో ఉన్నట్లున్నది. అలాగా ఉన్నవాళ్ళు ఉన్నట్లుగా ఉండాలి, చెలింపక ఉండాలి. ఇంకా అక్కడ విచారణ కూడా అప్పుడు అవసరం లేదు. ఆ స్థానం మనకి ఆ భృకుటి స్థానంలోనో లేకుంటే సహస్రార స్థితిలోనో ఉండి వ్యవహారం చేయాలి. అప్పుడు ఇంకా కదలికలు ఉండవు. గుణాతీతమైనప్పుడు వ్యవహారం ప్రారంభ కర్మానుసారం జరపబడుతూ ఉంటుంది అంతే. మన స్వామిలాగా జరపబడుతూ ఉంటుంది దైవ ప్రణాళికను అనుసరించి. లోపల మాత్రం ఖాళీ, విజ్ఞాన స్వరూప్ గారు కూడా ఆ ఖాళీ, లోపల ఖాళీ. వాళ్ళ కళల్లోకి చూసినప్పుడు ఒక జ్ఞానము లేకుంటే ఖాళీనో అలా కనిపిస్తుంది మనకు. పెద్ద స్వామి గారు ఖాళీ, లోపల ఏం ఉండదు. వాళ్ళు ఎప్పటికప్పుడు మర్చిపోతారు, అసలు గుర్తు కూడా ఉండదు అలాంటి వాళ్ళు. మన ఆ విధంగా ఉన్నప్పుడు ఆ శిష్యుడే మేల్కొల్పాలి. ఆ మేల్కొలిపినప్పుడు, ఆ శిష్యుడు మేల్కొలిపినప్పుడు ఆ స్థితిలో ఉన్నవారిని ఆ శిష్యుడు మేల్కొలిపినప్పుడు ఆ శిష్యుడికి కావలసినటువంటిది అందిస్తారు ప్రేరణతో. అది మనం ఉపాధిగతంగా అవసరం లేదమ్మా. ఆ భావనలో కూడా ఎప్పుడైతే ఆ శిష్యుడు భావన చేస్తాడో ఆ గురువు అక్కడ మేల్కొల్పుతారు, స్ఫురణగా అందిస్తారు. ఇంకా అంతే. అది మానసికంగా ఆ విధంగా భావన పరంగా హృదయ స్థానంలో ఎప్పుడైతే సర్వస్వ శరణాగతినో ఆ గురు పరమాత్మను మనం అలాగ నిర్ణయించుకుంటాము. గురువు ఎక్కడో లేరు, నామరూపాలు కాదు గురువు. ఆ గురువు యొక్క బోధ జ్ఞానము ఏదైతే ఉన్నదో దానిని తీసుకుని ఎప్పుడైతే ఆ గురు పరమాత్మ, గురువునకు పరమాత్మకు అభేదమే కదమ్మా, ఆ హృదయ స్థానంలో ఎప్పుడైతే మనం నిలబెట్టుకుంటామో అప్పుడు ఇంకా ఆ స్థితికి వచ్చేటప్పటికి లోపల నుండే వస్తుంది సమాధానం. మనకి ఏదైనా సందేహం వచ్చినా లోపల నుండే సమాధానం వస్తుంది. ఎవరికి ఏదైనా చెప్పవలసి ఉన్నా ఇక్కడ ఈ సంకల్పం ఏముండదు, ఆ ప్రేరణ చేతనే ఆ బోధ అంతా కూడా వచ్చేస్తుంది. ఇక్కడ దీనిదేమీ లేదమ్మా ఇప్పుడు చెప్పింది. ఇది కేవలం నిమిత్త మాత్రం, ఉపాధి నిమిత్త మాత్రం. అదంతా కూడా వచ్చింది ఏదయ్యా అంటే అంతే, వారి చేతనే చెప్పింపబడుతుంది. సాగర్ స్వామి వారు కూడా అంతే కదా, ఎంత ఎంత పరిజ్ఞానంతో వ్యక్తమవుతోంది అంటే అదంతా కూడా వారి యొక్క గురు పరమాత్మ అంతే. ఇక్కడ ఈ గురు పరమాత్మ ఈ పరంపరానుగతంగా అలాగా ఇదంతా కూడా సాగిపోతుంది. హరి ఓం. సర్వస్వ శరణాగతి కావాలి మనకు. ఇంకా వెళ్ళినట్లయితే చాలా చెప్పుకుంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా సర్వశరణాగతి అంటే ఏంటి ఇవన్నీ కూడా. హరి
హరి ఓం. హరి ఓం. అందరికి ఒక 2 నిమిషాలు సంధ్యా సాధన. ఆ పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. నారాయణ. హరి ఓం అమ్మ అందరికీ.
హరి ఓం అమ్మ.
హరి ఓం అండి.
హరి ఓం
హరి ఓం అండి.
అమ్మ, రేపటి నుండి మీ గ్రంథం మీరు అధ్యయనం చేయండి అమ్మ.
అలాగే, ధన్యవాదాలు. హరి
హరి ఓం అమ్మ.
హరి
హరి ఓం అమ్మ.
హరి ఓం.
హరి ఓం అండి.